ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం జనవరి 27, 28 తేదీల్లో thularasi వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారు ఎవరో తెలుసుకోండి. వారి వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుందో తెలుసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక thularasi వారు అందంపై ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తారు. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అయినప్పటికీ తెలివితేటలు కూడా చాలా అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే నలుగురికి ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా మీకు ఉంటాయి. దాని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ యొక్క thularasi వ్యక్తులకి చిన్న వయసులోనే అవగతమవుతుంది. అయితే ముఖ్యంగా thularasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే జనవరి 27, 28 తేదీలు అనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. అంటే ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు, పరిచయం లేకపోవచ్చు. ఒకరు మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులుగా మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ కావచ్చు. మరొకరు మీరు ఉద్యోగం చేసే చోట కానీ, మీరు వ్యాపారం చేసే చోట కానీ మీకు ఎదురుపడవచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మాత్రం ఇద్దరు వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి మూలంగా మీ యొక్క జీవితం కీలకమైన మలుపులు తిరగబోతుంది. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో వారి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. మంచి గైడెన్స్ ని కూడా మీకు అందిస్తారు. అంటే కొంతమందితో పరిచయం అనేది కేవలం అప్పటితోనే ముగిసిపోతుంది. మరికొంతమందితో పరిచయం కొన్ని సంవత్సరాల తరబడి దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అయితే మీకు ఈ సమయంలో మీ యొక్క లైఫ్లోకి వచ్చే ఆ ఇద్దరు వ్యక్తులతో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారి మూలంగా మీ యొక్క జీవితంలో చాలా రకాల శుభ పరిణామాలైతే మీరు చూస్తారు. ఇక ఈ యొక్క thularasi వ్యక్తులు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఎవరిని పడితే వారిని స్నేహితులుగా ఎంపిక చేసుకుంటే, నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేస్తే కనుక మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి నిజాయితీ గల వ్యక్తులని మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలకు పరిష్కారం కనుక్కోవటంలో మీరు విఫలమవుతున్నారు. ఇప్పుడు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు మీ సమస్యలకి పరిష్కారాన్ని చూపిస్తారు. అలాగే భవిష్యత్తులో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా మీ యొక్క లైఫ్ని మలుచుకోవాలి అనే దాని గురించి కూడా మీకు చక్కటి వివరణను అందిస్తారు. అంటే వారితో మీరు పిచ్చాపాటి మాట్లాడుతుంటే కూడా ఆ మాటల్లో కూడా మీకు మంచి గైడెన్స్ లభిస్తుంది, మంచి సలహాలు అందుతాయి. ఈ విధంగా వారి మూలంగా మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపునైతే మీరు చూడబోతున్నారు. అయితే ముఖ్యంగా thularasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 2 రోజుల్లో మీ యొక్క లైఫ్కి సంబంధించి మీరు ఒక మార్పును కూడా చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అది కెరియర్ పరంగా కావచ్చు, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే ఒక పెద్ద మార్పునైతే ఈ 2 రోజుల్లో మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే thularasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.